మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే బ్యాంకుల నుంచి లక్ష అంతకు మించి చేపట్టిన లావాదేవీలపై నిఘా పెట్టాలని రాష్ట్రాలకు కేంద్ర ఎన్నికల సంఘం లేఖలు రాసింది. బ్యాంకు ఖాతాల నుండి విత్డ్రా, డిపాజిట్ చేసిన చేసిన అందుకు సంబంధించిన వివరాలను ఆరా తీయాలని కూడా ఆదేశించింది. ఎన్నికలపై డబ్బు ప్రభావాన్ని కట్టడి చేసేందుకు అప్రమత్తంగా వ్యవహరించాలని కూడా అధికారులు అయితే స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా లోక్సభతో పాటు కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ అసెంబ్లీలో కూడా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో లక్షకు అంతకు మించి నిర్వహించే లావాదేవీలపై వివరాలన్నీ కూడా బ్యాంకుల నుంచి జిల్లా ఎన్నికల అధికారుల అధికారులు తెప్పించుకోవాలని, వాటిని విశ్లేషించే బాధ్యత సంబంధిత సిబ్బందికి అప్పగించాలని, ఎన్నికల సమయంలో ఒకే బ్యాంకు బ్రాంచ్ నుంచి వేర్వేరు ఖాతాలకు సొమ్మును బదిలీ చేస్తున్న లావా ఖాతాలపై కూడా ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయని, ఓటర్లను ప్రభావితం చేసేందుకు వివిధ మార్గాల ద్వారా నగదు లావాదేవీలను చేపట్టే అవకాశం అయితే ఉందని, రాజకీయ పార్టీల ఖాతాల నుంచి చేపట్టే లావాదేవీలపైన నిఘా పెట్టాలని, ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి, ఆయన భార్య, అభ్యర్థిపై ఆధారపడిన వారి బ్యాంకు ఖాతాలు ఖాతాలు కూడా నుంచి లక్షకు మించి నిర్వహించే లావాదేవీలపై అఫిడవిట్తో నమోదు చేయాలని కూడా చెప్పారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎవరైనా సరే లక్షకు మించి విత్డ్రా కానీ డిపాజిట్ కానీ చేస్తే వాటికి సంబంధించిన ఆధారాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. సో అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.